నమస్తే మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇస్తాము అనేటువంటిది ఈరోజు సిఎస్ గారు ఖాళీలపైన కసరత్తు చేస్తున్నట్టు అధికారులను ఆదేశించినట్టు చెప్పడం అనేటువంటిది పేపర్లో చూశాము. అసలు వాస్తవానికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం DSC అనేటువంటిది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటి ఇవన్నీ కూడా ఫిబ్రవరిలో రావాల్సినటువంటి నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ కోసం వీటిని ఆపడం అనేటువంటి జరిగింది. అసలు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ నిరుద్యోగులకు అన్యాయం అయితే జరుగుతుంది. అసలు జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి దాన్ని పకడ్బందీగా ప్లాన్ చేస్తారు అని మనం అందరం ఆశపడ్డాము. కానీ అది ఎందుకో ఇంకా వెనక్కి పోవడం అనేటువంటిది జరుగుతుంది. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి ప్రణాళికబద్ధంగా మనం చదువుతున్నాము, కానీ నోటిఫికేషన్లు ఎప్పుడు రావచ్చు, జాబ్ క్యాలెండర్ ఈ మంత్లో వస్తే మనకు మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు DSC ఎగ్జామ్స్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు. అదే రకంగా ఇమీడియట్గా గవర్నమెంట్ వేసేటువంటి నోటిఫికేషన్లు ఏవి, అది పోలీసు ఉద్యోగం కావచ్చు, లేకుంటే జీపీఓ కావచ్చు, లేకుంటే అంగన్వాడీ పోస్టులు కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఏది ఏమైనా తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి మన ప్రిపరేషన్ అనేటువంటిది మార్పులు చేర్పులు అనేటువంటిది కొనసాగిస్తూ వస్తూనే ఉన్నాము. అది సంవత్సరాల కొద్దీ మన యొక్క ప్రిపరేషన్లో గందరగోళం అనేటువంటిది వస్తూనే ఉంది. వాస్తవానికి DSC నోటిఫికేషన్ క్లియర్ కట్గా మనకు జూలైలో రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జూన్ వరకు మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటాయి టెట్కి సంబంధించింది కాబట్టి జూలైలో నోటిఫికేషను, ఆగస్టులో మనకు ఎగ్జామ్స్ ఉండడానికి అవకాశం అయితే ఉందండి. కాబట్టి మన ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. పేపర్ వన్ వాళ్ళు ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్జిటి వాళ్ళు ఉన్నారో మీరు హండ్రెడ్ పర్సెంట్ అదే రకంగా కంటిన్యూగా ప్రిపేర్ అవుతూ ఉండండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా డీలా పడిపోవద్దు. ఇది నేను చేసేటువంటి రిక్వెస్ట్. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పేపర్ టూ ఎవరైతే స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే పోస్టులు ఎన్ని ఉంటాయో తెలియదు, ఎన్ని పోస్టులు మా సబ్జెక్టుకు ఉంటాయా లేదా అనేటువంటిది చాలా గందరగోళ పరిస్థితి అయితే ఉంది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది తెలంగాణలో. అదే రకంగా ఇమీడియట్గా వచ్చేటువంటి నోటిఫికేషన్ చెప్తున్నా. ఇమీడియట్గా ప్రభుత్వానికి అవసరమైనటువంటి నోటిఫికేషన్ ఏంటంటే వాళ్ళ పరిపాలనలో వాళ్ళకు కూడా ఒక ప్రజలకు అదేవిధంగా ప్రభుత్వానికి మీడియేటర్గా ఒక ప్లాట్ఫామ్గా ప్రజల లోపలికి వాళ్ళ యొక్క పథకాలు తీసుకుపోయేటువంటిది కావచ్చు, అందులో జీపీఓ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, లేకుంటే దాంతో పాటుగా ఉన్నటువంటి దాంట్లో మనకు జీపీఓ అనేటువంటిది ఇమీడియట్గా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళతోటి సంప్రదింపులు జరుగుతున్నాయి పాత వాళ్ళతోటి. వాళ్ళు దాదాపు ఆరు వేల మంది అయితే అప్లై చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి స్క్రూటినీ చేసిన తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత పోలీస్ అనేటువంటిది కూడా గవర్నమెంట్ పరిపాలనలో ఒక భాగం కాబట్టి వాళ్ళని కూడా త్వరగా నోటిఫికేషన్ పది నుంచి పన్నెండు వేల వరకు వచ్చేటువంటి నోటిఫికేషన్. అంగన్వాడీ కూడా అతి త్వరలోనే రాబోతున్నటువంటి నోటిఫికేషన్. దీంతో పాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా మనకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది కాబట్టి గతంలో అది కూడా రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్. కాబట్టి మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో ఏమిటో అనేటువంటిది ఆలోచించకండి. మీ ఎయిమ్ ఒక టీచర్ జాబ్ అయినప్పుడు, నీ ఎయిమ్ ఒక డిపార్ట్మెంట్ అయినప్పుడు, అంటే పోలీస్ జాబ్ అయినప్పుడు, నీ ఎయిమ్ ఒక అంగన్వాడీ అయినప్పుడు, నీ ఎయిమ్ ఒక జీపీఓ అయినప్పుడు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే, లేకుంటే డిఎల్కి సంబంధించినటువంటి నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది అలాగే కొనసాగిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎవరైనా సక్సెస్ అయ్యారో వాళ్ళని ఒకసారి వాళ్ళు చెప్పేటువంటి మాటలు, సంవత్సరం ప్రిపేర్ అయినా రెండు సంవత్సరాలు ప్రిపేర్ అయినా అలా చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళ నిజంగా వాళ్ళ యొక్క ప్లానింగ్ అలా ఉంటుంది. కాబట్టి డీల పడిపోవడము. ఇంకో విషయం నేను ఏం చెప్తున్నా అంటే ఈ సమ్మర్ హాలిడేస్ కాబట్టి పెళ్ళిళ్ళు, పేరెంటాలు చాలా ఉంటాయి, ఫంక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటిలో పడి మీరు టైం వేస్ట్ అనేటువంటిది చేసుకోకండి. టైం మళ్ళీ మనకు దొరకదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రభుత్వం తప్పకుండా రీషెడ్యూల్ అనేటువంటిది ఈ నెలలో జాబ్ క్యాలెండర్ను తప్పకుండా విడుదల చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ నెలలో క్లారిటీ అనేటువంటిది వచ్చేస్తుంది. ఎక్కువ సమయం అనేటువంటిది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఇవ్వడానికి అవకాశం ఉండదు, పోస్ట్ పోన్ కూడా చేయడానికి అవకాశం అయితే ఉండదు. కాబట్టి పక్కడబందిగా ప్లాన్ చేయండి. తప్పకుండా దానికోసమే నీ జీవితాన్ని, మీ సమయాన్ని మీకోసం మీరు కేటాయించుకుంటే తప్పకుండా సక్సెస్ సాధించగలరు. కాబట్టి ఉన్నటువంటి సమయంలో కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళాలని, టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటిది ఒక కీలకంగా మారుతుంది. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ అందరికీ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాను. కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకోండి. మీకు ఎలాంటి టాపిక్ అనేటువంటిది కావాలి, మీకు ఉన్నటువంటి టాపిక్స్ ఏందనేటువంటిది ఒక్కసారి కావాల్సినటువంటి టాపిక్ అనేటువంటిది మీరు కామెంట్ చేయండి, ఫ్రీగా మీకు అందిస్తాను. ఇంకా వీలైతే యాప్లో ఫ్రీ టెస్టులు ఉన్నాయి, వాటిని కూడా మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, టెన్సెస్ కావచ్చు, ఫ్రీ టెస్టులు ఉన్నాయి. అసలు ఆ టెస్టులు ఎలా ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మీరు చూడండి. మన యొక్క యాప్లో ఉన్నటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ ఉంది, వాటన్నింటిని కూడా మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. గతంలో మనము ఫెయిల్ అయ్యాము, గతంలో మనకు అపజయం కలిగింది, వాటి నుంచి అపజయం నుంచే జయం వైపు, నిరుద్యోగి నుంచే ఉద్యోగం వైపు నడిపించడానికి నీ యొక్క మైండ్ సెట్ను ఆ ఆ విధంగా తయారు చేసుకో మిత్రమా, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు. కాబట్టి నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది ప్రభుత్వం చెప్తూ ఉన్నది. మన యొక్క ప్రిపరేషన్ డిస్టర్బ్ అవుతూ ఉన్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి డిస్టర్బ్ కాదలుచుకోలేదు. రెండు వేల ఇరవై ఐదులో తప్పకుండా ఉద్యోగం నామ సంవత్సరంగా నీ జీవితాన్ని మలుచుకో, తప్పకుండా సాధించి తీరేంత వరకు. చాలామంది ఇక రాదు, గవర్నమెంట్ పైన నమ్మకం లేదు అని చెప్తూనే ఉంటాం. బట్ అలా అని చెప్పి మన నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తుందో ఏమో, ఏందో క్లారిటీ లేదని పోస్ట్ పోన్ చేస్తే ప్రిపరేషన్ను నీ ఉద్యోగం కూడా పోస్ట్ పోన్ అవుతుంది మిత్రమా. కాబట్టి నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్, ఒక తమ్ముళ్ళలాగా అనుకోండి, ఒక అన్నలాగా అనుకోండి, ఏ రకంగా అనుకున్నా పర్లేదు, కానీ నీకు ఉద్యోగం వచ్చేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నీకు తోడుగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాధించేంత వరకు నీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.